ఆ రోజు కార్ల కోసం వైజాగ్ వెళ్ళిన నాకు శైలు కనిపించింది. తను కూడా నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నానని, ఇప్పటికి కూడా నన్నే తలుచుకుంటున్నానని, నీతో పాటు వచ్చేస్తాను తీసుకువెళ్ళమని అడిగింది. నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నన్ను ప్రాణంగా ప్రేమిస్తుందని తెలిసాక వదులుకోలేకపోయాను. తనని తీసుకువచ్చి పక్కూర్లో ఉంచాను. రాణిని మోసం చేయలేను, అలాగే శైలుని వదులుకోలేను. వారం తర్వాత శైలుని తీసుకొచ్చింది నేనే అని తెలుసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోలీసులను తీసుకొని మా ఇంటికి వచ్చారు. దాంతో విషయం ఊరంతా తెలిసిపోయింది. మా అమ్మ నాన్న, రాణి వాళ్ళ అమ్మ నాన్న, ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చారు. పోలీసులు రాణిని, నన్ను, శైలుని కూర్చోబెట్టారు. ఏం చేద్దామనుకుంటున్నావని అడిగారు ఎస్ఐ గారు నన్ను. శైలుని వదులుకోలేను, రాణికి విడాకులిస్తానని చెప్పాను. ఆ మాటకి ఎర్రబడిన కళ్ళతో కళ్ళ నిండా నీళ్లు కురిపిస్తూ రాణి నన్ను చూసిన ఆ చూపు నన్ను ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండనివ్వలేదు. నా పతనానికి నాంది పడింది ఆ రోజే. నా రాణి మారు మాట్లాడకుండా పిల్లల్ని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోయింది. రాణి ఇంట్లో లేని లోటు నాలుగు రోజుల్లోనే తెలిసొచ్చింది. తెల్లవారక ముందే నిద్రలేచి ఇల్లంతా కడిగి ముగ్గులు పెట్టేది. నేను కిరాయికి వెళ్ళే టైంకి మంచిగా భోజనం అది రెడీ చేసి ఉంచేది. నన్ను పిల్లల్ని బాగా చూసుకునేది. శైలు రాణికి పూర్తి వ్యతిరేకం. పదైతే గాని మంచం దిగేది కాదు. రోజు బయట నుంచే టిఫిన్లు, భోజనాలు. రాణికి ఇచ్చినట్టే రోజుకి వచ్చిన కిరాయి డబ్బుల్ని శైలుకి ఇచ్చేవాణ్ణి. తర్వాత ఖర్చులు కడిగితే ఒక్క రూపాయి కూడా ఉండేది కాదు. ఆన్లైన్లో ఏది చూస్తే అది ఆర్డర్లు పెట్టి డబ్బులన్నీ అవచేసేది. రోజు బయట తినటం వల్ల నా ఆరోగ్యం పాడైంది. రాణిని వదులుకొని ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. కళ్ళు మూస్తున్నా తెరుస్తున్నా ఆ రోజు రాణి నన్ను చూసిన ఆ చూపే గుర్తుకు వస్తుంది. ఆ చూపు నా గుండెల్ని కాల్చేస్తుంది. బండికి యాక్సిడెంట్ అయింది. వచ్చే ఆదాయము పోయింది. ఖర్చులన్నీ పెరిగిపోయాయి. నా ఆరోగ్యము పాడైంది. ఎంతో ఇష్టంగా కట్టుకునే ఇంటిని కూడా అమ్ముకున్నాను. అమ్మ నాన్న, ఇరుగు పొరుగు వాళ్ళందరూ నన్ను శత్రువుని చూసినట్టు చూస్తున్నారు. శైలు కూడా నాతో ఉండలేకపోయింది. తిరిగి తన భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. రాణి సెంటర్లో బట్టల షాప్ పెట్టిందని తెలిసి తనని చూడాలనిపించి ఆ చుట్టుపక్కలే తిరిగేవాణ్ణి. కానీ తను ఏ రోజు నా వంక కన్నెత్తైనా చూడలేదు. ఆ రోజు నేను ఆ తప్పు చేయకుండా ఉంటే ఈరోజు నా జీవితం మరోలా ఉండేది. దేవుడు మనం కోరుకున్నది మనకివ్వలేదంటే దాని అర్థం అది నీకు సరిపడదని. అది తెలుసుకోకుండా లేని దాని గురించి ఆరాటపడుతూ ఉన్నదాన్ని నిర్లక్ష్యం చేస్తాం. నా రాణి పక్కనుంటే నాలాంటి సామాన్యుడు కూడా మహారాజే. ఏ రోజుకైనా రాణి నన్ను క్షమిస్తుందేమోనన్న ఆశతో ఎదురు చూస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.